ఏ నెలలోనైనా ఏడు, పదహారు, ఇరవై ఐదు తేదీలలో జన్మించిన వారు ఏడు అనే కేతువు ఆధిక్యతలో జన్మించిన వారు. మానవ జీవితంలో ఏడుకు సంబంధించిన అంశాలు అసంఖ్యాకంగా ఉన్నాయి. జ్ఞానచిహ్నమైన కేతువు అన్ని చోట్ల అన్నిటా శాశ్వతంగా ఉన్నవాడు. సప్త ఋషులు, సప్త మహాసముద్రాలు, సప్తకన్యలు, సప్తస్వరాలు, సప్తనాడులు, సప్తలోహాలు అని ఎన్నో అంశాలు ఏడుకు సంబంధించినవిగా ఉన్నాయి. వీరి జీవితం ఆధ్యాత్మికమయమై ఉంటుంది. పురాణ శాస్త్రాలపై అమిత విశ్వాసం, పరిశీలనా భావం ఉంటుంది. మంత్రం, యోగ వ్యవహారాలు గ్రహిస్తారు. ధర్మగుణం, ఆత్మ పరిజ్ఞానం ఉన్నవారు. వీరు కృషితో కార్యసాధకులవుతారు. మానవాతీత శక్తులను గ్రహిస్తారు. బుద్ధిబలం ఉన్నవారు. ప్రేమ, జ్ఞానం, ధర్మం, దానగుణాలు కలవారు. పెద్ద మనుషులుగా, సంస్కారవంతులుగా ఉంటారు. ముఖవర్చస్సు, శాశ్వత దృక్పథం, దివ్యత్వం ఉన్నవారు. చేపట్టిన కార్యక్రమాన్ని ముగిస్తారు. ముందుకు అడుగిడిన తర్వాత వెనుదిరిగే ప్రసక్తి ఉండదు. ఆదర్శ తీవ్రత ఉంటుంది. ముఖంలో స్పష్టత, వశీకరణ శక్తి ఉంటుంది. పొడవైన ఆకారం, ఎల్లప్పుడూ ప్రశాంతంగా కనిపిస్తారు. మాటలో సౌమ్యత ఉట్టిపడుతుంది. ఆత్మవిశ్వాసం, ధైర్యగుణాలు ఉంటాయి. మానసికోల్లాసం ఉంటే గొప్ప వక్తలవుతారు. ఉత్సాహం లేకపోతే మౌనంగా ఉంటారు. ఇతర అంకెలకు చెందిన వ్యక్తుల కంటే వీరు విభిన్నంగా కనిపిస్తారు. న్యాయం కోసం పోరాడుతారు. తమకంటూ లక్ష్యాన్ని ఏర్పరచుకొని అందుకు అనుగుణంగా ప్రవర్తిస్తారు. మంచి మిత్రులు తక్కువగా ఉంటారు. నిజాయితీగా ఉండాలనుకునే వీరికి ఇతరులతో అభిప్రాయ భేదం ఉంటుంది. ఈ అంకెకు చెందిన వ్యక్తులకు శారీరక బలం కంటే మనోబలం ఎక్కువ. లక్ష్యశుద్ధితో ఏ కార్యంలోనైనా విజయం సాధిస్తారు. కొన్ని సందర్భాలలో ఎక్కువ ఆందోళనకు గురి అవుతారు. వీరి ఆలోచనలు, పథకాలు భవిష్యత్తు గురించినవిగా ఉంటాయి. ప్రజల ఆదరణ ఉన్నట్లయితే సాహసంతో ప్రవర్తించి సంపూర్ణ విజయం పొందగలరు. స్వతంత్ర బుద్ధి కలవారు. ఏ వృత్తిని చేపట్టినా ఇతరుల జోక్యం ఇష్టపడక స్వయంగా కృషి సలుపుతారు.
మనసులో కొత్త అభిప్రాయాలు పుడుతూ ఉంటాయి. ఇతరులను అనుసరించరు. వీరి మార్గాన్ని ఇతరులు అనుసరిస్తారు. ప్రజలకు మార్గదర్శకులుగా ఉంటారు. ప్రతి విషయంలోనూ స్వేచ్ఛను కోరుకుంటారు. వీరి మాటలలో, చేష్టలలో ప్రత్యేకత గోచరిస్తూ ఉంటుంది. కొన్ని సందర్భాలలో మితిమీరిన కోపం తెచ్చుకుంటారు. కానీ వెంటనే సర్దుకుంటారు. సమాజ హిత కార్యక్రమాలలో పాల్గొని కీర్తిని గడిస్తారు. కళలకు సంబంధించిన వస్తువులు వీరికి అదృష్టం కలిగిస్తాయి. చేస్తున్న పనులలో కొత్తదనాన్ని ప్రవేశపెడతారు. ఆనందమయ పరిస్థితుల మధ్య అనుకూల ఫలితాలను పొందగలరు. ఒంటరితనాన్ని ఇష్టపడతారు. ధ్యాన, యోగ, మంత్రశాస్త్రాలలో అభినివేశం ఉంటుంది. ఒంటరిగా ఉన్నప్పుడు కల్పనా శక్తి వృద్ధి చెందుతుంది. మాట్లాడడం కంటే ధ్యాన స్థితిని ఇష్టపడతారు. తమ సంతోషం గురించి, జయాపజయాలను గురించి ఎవరితోనూ చెప్పరు. మనసులోనే దాచుకొని ఉంటారు. ఇంద్రియాలను అదుపులో ఉంచగలరు. చిరుప్రాయం నుంచి కళల ఆరితేరి ఉంటారు. ఏడవ అంకె ఆధిక్యతలో ఒకటవ తెగవారు కళల పట్ల ఆసక్తిని పుట్టినప్పుడే పుణికిపుచ్చుకొని కళలను లక్ష్యంగా చేసుకొని విజయం సాధిస్తారు. వీరి వద్ద తీవ్రమైన కళాశక్తి, ఆధ్యాత్మిక బలం ఉంటుంది. మిత్రులను అనేకులను పొంది క్షేమంగా జీవిస్తారు. ఏడవ అంకె ఆధిక్యతలోని రెండవ తెగవారు కంప్యూటర్, గణిత శాస్త్రం, రసాయన శాస్త్రాలలో ప్రవేశం ఉన్నవారు. వీరికి కళలంటే ద్వేషం ఉంటుంది. దేశభక్తులు. సామాన్యంగా ఏడవ అంకె వ్యక్తులు రచన, చిత్రలేఖన, సంగీత, నాట్య, నటన, దర్శకత్వ రంగాలలో ప్రసిద్ధి గడించగలరు. రచనా సామర్థ్యం, వాక్చాతుర్యం కలవారు. ఆ కారణంగా డబ్బు గడించగలరు. సినిమా రంగంలో ప్రఖ్యాతి పొందగలరు. చిరుప్రాయం నుంచి తల్లిదండ్రుల మీద, దేశం మీద భక్తి కలిగి ఉంటారు. రాజకీయంలో విప్లవం సృష్టిస్తారు. దేశ సంక్షేమం ఆశించి ఏ త్యాగానికైనా సిద్ధపడతారు. రాజకీయ సూక్ష్మత, రాజలక్షణాలు ఉంటాయి. పెద్ద పార్టీలో చేరక దేశాభివృద్ధిని కాంక్షించే చిన్న పార్టీలో చేరి తమ కృషి వలన తమ పార్టీని బలపరచగలరు. ఏ విషయాన్నైనా వ్యతిరేకించి వాదించే సామర్థ్యం ఉన్నవారు. వ్యతిరేకత పట్ల వీరికి ఆసక్తి కలుగుతుంది. ఎందులోనైనా న్యాయమైన విజయం పొందాలనుకుంటారు. అతిథి సత్కారాలలో ప్రత్యేకత కనబరుస్తారు. వీరి మెదడు మెరుపు వేగంతో పథకాలు రూపొందించగలదు. అనేక కోణాలలో ఆలోచించిన పిదప మంచి నిర్ణయానికి వస్తారు. మిత్రుల వద్ద, బంధువుల వద్ద విశ్వాసంతో ప్రవర్తిస్తారు. సాయం అడిగిన వారికి తమకు సాధ్యమైనంత సాయపడగలరు. ఆదరణలో ప్రత్యేకత కనిపిస్తుంది. కష్టాలున్నప్పుడు తీవ్రవాద ధోరణి ఉంటుంది. వీరి విజయాలను చూచి ఇతరులు అసూయపడతారు. రాజకీయ, సినిమా రంగాలలో మిక్కిలి రాణిస్తారు. క్రీడల కంటే రాజకీయ, సినిమా రంగాలలోనే వినుతికెక్కుతారు.
కృషితో ఉన్నతమైన వారు. మేధావులు, జ్ఞానులు, రాజకీయ నిపుణులు, వైద్యులు, రాజకీయవేత్తలు, సినిమా నటులుగా రాణించిన వారందరూ పైకోవకు చెందినవారే. ఇతరులకు అనుగుణమైన ప్రవర్తన, ధారాళమైన మనసు కలిగిన వారు. పసిప్రాయం నుండి సంగీత, సాహిత్య, నటనా రంగాలలో ప్రతిభ కనపరుస్తారు. పలువురిచే అభినందనలు, బిరుదులు పొందగలరు. ఆధ్యాత్మిక నియమాలను ఎరిగినవారు. అన్ని మతాలను గౌరవిస్తారు. వర్గభేదాలు లేనివారు. జ్ఞాన మార్గాసక్తులు. వీరి కలలు ఫలిస్తాయి. ఆకర్షణ లక్షణం పుట్టుకతో వచ్చిన గుణం. వాక్చాతుర్యం కలవారు. తరచుగా దివ్యానుభూతులతో నిండిన అపురూప దృశ్యాలను కలలో కనిపిస్తూ ఉంటాయి. వాక్కు ఫలిస్తుంది. మనసుకు నచ్చని పనులను చెయ్యరు. ఎంత లాభపాటి వ్యవహారమైనా మనసుకు నచ్చితేనే పూనుకుంటారు. సర్వశక్తులను ఆదర్శం వైపుకు మళ్లించి ఉన్నత స్థాయిని అందుకుంటారు. సందర్భం, పరిస్థితులు చక్కగా అనుకూలిస్తే అసాధ్యమైన పనులను ఆచరించి మహాత్ముడనే కీర్తిని గడిస్తారు. ఎల్లప్పుడూ చురుగ్గా ఏదో ఒక పనిని చేస్తూ ఉంటారు. ఎంతటి పనినైనా సునాయాసంగా ముగించగలరు. సమాజంలో అందరూ వీరిని అభినందిస్తారు. ప్రజల మధ్య ప్రత్యేక గౌరవం ఉంటుంది. అనేక వృత్తుల ద్వారా సంపద చేరుతుంది. వయసు పెరుగుతున్న కొద్దీ వీరి జీవన స్థాయి పెరుగుతూ ఉంటుంది. ఏ పనిని చేపట్టినా తమ సమక్షంలోనే జరగాలని భావిస్తారు. వీరి విజయ రహస్యం ఇదే. సమస్యలను ఎదుర్కొని నూతనత్వాన్ని దర్శించగలరు. ఎదురీదడంలో సమర్థులు. ఒకే రకమైన పని చేయడం వీరికి నచ్చదు. తరచుగా అందులో నూతన అంశాలను చొప్పిస్తారు. సూక్ష్మ బుద్ధి, భవిష్యత్తును ముందుగా గ్రహించే దివ్యశక్తి వీరికి జన్మతః అలవడుతుంది. చేపట్టిన కార్యాన్ని చక్కగా నిర్వహిస్తారు. తమను ఆశ్రయించిన వారిని తప్పక కాపాడుతారు. వీరికి మంచి కల్పనాశక్తి ఉంటుంది. మనసులో పవిత్రాలోచనలు ఉద్భవిస్తాయి. కష్టసుఖాలలో ఒకే తీరుగా ప్రవర్తిస్తారు. కీర్తి, సంపద, అధికారాలు ఎంత ఉన్నా సామాన్యునిలా నిరాడంబరంగా వ్యవహరిస్తారు. జీవిత ప్రారంభంలో ఆర్థిక విషయమైన ఎత్తుపల్లాలున్నా యవ్వన ప్రాయం నుంచి సంపద చేరుతుంది. అవసరానికి తగిన డబ్బు వస్తూ ఉంటుంది. తమ వృత్తిలోనూ జీవితంలోనూ ఇతరులు జొరబడడం ఎన్నడూ ఇష్టపడరు. స్వేచ్ఛగా ఉండాలని ఆశిస్తారు. ఇతరులు నమస్కరించదగిన వారుగా ఈ అంకెకు చెందిన కొందరు ఉంటారు. పుట్టుకతోనే దివ్య లక్షణాలు కలిగి ఉంటాయి.
వీరికి సంసార జీవితం మిశ్రమంగా ఉంటుంది. పేరు అనుకూలంగా ఉంటే కుటుంబ జీవితం కూడా సంతోషంగా సాగుతుంది. అదృష్టనామం లేకపోతే వీరి జీవితం దుఃఖమయంగా మారుతుంది. ఏడవ సంఖ్య గల స్త్రీ జాతకులకు పురుషులకు వలె అన్ని ఫలితములు నుండగలవు. సన్నగా ఎత్తుగా ఉంటారు. ఆకర్షణీయమైన రూపం, శాశ్వత స్వభావం, కొంచెం పెద్ద చెవులు, చిన్న పళ్ళు, సన్నని ముక్కు కలిగి సాధారణంగా కోలముఖం వారై ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక విషయంపై దిగులు పడుతూ ప్రతిదాన్ని విభేదించి మాట్లాడుతారు. సంగీతం, నాట్యం, నాటకాలలో కృషి చేస్తే అద్భుతమైన పేరు వస్తుంది. బ్యాంకింగ్, వైద్యం, రాజకీయాలు, ప్రభుత్వ ఉద్యోగంలో కీలక పోస్టులు పొందుతారు. వీరికి దైవభక్తి ఎక్కువ, దైవకృప ఎక్కువ. వీరికి స్నేహానికి అనుకూల సంఖ్యలు ఒకటి, రెండు, మూడు, ఐదు. ప్రతికూల సంఖ్య తొమ్మిది. వివాహానికి అనుకూల సంఖ్యలు ఒకటి, మూడు, ఆరు, తొమ్మిది. ప్రతికూల సంఖ్యలు ఏడు, ఎనిమిది. వీరు పఠించవలసిన గ్రహ స్తోత్రం పలాస పుష్ప సంకాసం తారకాగ్రహ మస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. వీరు ధరించవలసిన రత్నం వైడూర్యం. ధరించవలసిన వేలు చిటికిన వేలు. ధరించవలసిన లోహం బంగారం. వారం మంగళవారం. ధరించవలసిన మాల రుద్రాక్షమాల. ధరించవలసిన రుద్రాక్ష నవముఖి రుద్రాక్ష. చేయవలసిన దానము ఉలవలు.